పట్టా మాకు వస్తే గవర్నమెంట్ నుంచి మాకు ఇచ్చినాదని.
మీ పట్టా ఏడుంది? ఏ ఊరు మీది?
కేసు పెట్టి మాకు ఇసుకెత్తుందయ్యా సంవత్సరం నుంచి వెళ్ళాలి.
ఎంఆర్ఓ దుర్గి రాయండి. ఈ పట్టా మీరు పెట్టుకోండి. నేను చెప్పండి.
పొలం ఉంది అయ్యగారు. పొలం ఉంటే మేము కోర్టుకు గెలిచాం. కోర్టు గెలిచినా సరే మాకు రానియట్లేదు. మా స్థలం మా స్థలంలో రానియట్లేదు వాళ్ళు.
ఎవరు మాట్లాడబాకండి. ఇక్కడ వచ్చిన అభ్యర్థులు చెప్పే మాటలు వినపడేయండి.
ఆ స్థలంలో వేరే వాళ్ళు ఆక్రమణ చేశారు. కోర్టు పంచాయతీ.
అందరినీ పిలుస్తాం సార్, అందరినీ. సిఐ గారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఇది ఏంటో చూడండి, కోర్టు ఆర్డర్ ఫేవర్గా వచ్చిందంట. ఎవరో ఏడుగురు ఆక్రమించుకున్నారంట ల్యాండ్. వస్తే తర్వాత చేయగలను. ఏంటి?
పట్టా ఇచ్చారు. మా ఇంట్లో పట్టా ఇచ్చారు. అలా ఇల్లు కట్టుకుంటుంటే వద్దంటున్నారు. పగలు తెగారు. అదే సోలార్ లైట్ పెట్టుకుంటే గాలి అన్ని పగలు తెగారు.
ఇదేంటిది?
దాన్నే జిరాక్స్ తీసాను.
ఒప్పుకోవట్లేదా? ఇల్లు కడుతున్నావు దాంట్లో?
ఇల్లు కట్టుకుంటున్నా దేవుడి దగ్గర.
ఫారెస్ట్
ఫారెస్ట్ లో అట్లా కట్టకూడదు. నువ్వు రేకుల షెడ్ వేసుకో. రేకుల షెడ్
రేకుల షెడ్ అయితే అలౌ చేస్తారు కానీ నువ్వు సిమెంట్ ఏ పెడితే అలౌ చేయరు, పడేస్తా ఉంటారు.
వేసుకో.
నువ్వు సాగు చేసుకోవడానికి ఇచ్చారు కానీ ఇల్లు కట్టుకోవడానికి కాదు నీకు ఇచ్చింది. ఎకరా 60 సెంట్లు కదా.
రాయ్ ఎంఆర్ఓ.
దేవుడి దగ్గర సార్.
ఎంఆర్ఓ
పట్టుకో పెద్ద, ఇది పట్టుకో ఒకసారి. అటు చూడు,
దరిద్రం మొహం.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు పెద్ద.
జిల్లా రిజిస్టర్ గారు
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మీ ఫ్రెండ్ సర్కిల్.
సబ్ డివిజన్ చేయించుకోమని చెప్పారు.
ఏంటి, ఎంత భూమి?
33.5 సెంట్లు.
ఎవరెవరికి గొడవ?
మా స్థలము నాకు సబ్ డివిజన్ చేయమని అడిగాను సార్.
ఎందుకు సబ్ డివిజన్?
ఎందుకంటే బండారు సీన్ వచ్చి నాకు అప్లికేషన్ పెట్టింది. ఆయన స్థలం ఎక్కడ ఉందో చూపించుకుని వెళ్ళమంటే భూమి ఎందుకు రావట్లేదు. సీఏ గారు నువ్వు సర్వే పెట్టుకుంటే సర్వే కూడా పెట్టుకోలేకపోయాను. నేను జిల్లా రిజిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ఖర్చు పెడితే వాళ్ళు సబ్ డివిజన్ చేయమని ఏడీ సర్వే మేడం గారు చెప్పారు. ఎంఆర్ఓ గారికి, సర్వేర్ గారికి చెప్పారు. అంటే వాళ్ళు కట్టుకోమంటేనే నేను కట్టాను, కానీ వాళ్ళు చేయట్లేదు సార్. వర్క్ ఆపుతున్నారు. ఏం కారణం రాసివ్వట్లేదు.
ఎంఆర్ఓ మాచర్ల.
ఎవరు?
ఏంటి?
పొలం ఉంది సార్. మా చెప్పాల పొలం ఉంది. మా పొలం పక్కన వేరే అతను ఆక్రమించుకొని బాధ చూపిస్తుంది. అదే మేము దౌర్జన్యంగా మాట్లాడుతుంది. దానికోసం
మీ పట్టా భూమే?
పక్కన
రిజిస్టర్ ఉందా?
ఉంది, రిజిస్టర్.
రిజిస్టర్. ఎంఆర్ఓ. ఏమైందమ్మా?
మాకు యాక్సిడెంట్
డేటా వచ్చినట్టు.
జిరాక్స్ ఇచ్చారు.